యేసయ్యా, యేసయ్యా, నీకే.
వాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్వర్ణ కృపారిణి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. స్వర్ణ కృపారిణి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నది. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. దేవుని తేజస్సు నిలిచే స్థలమిది, క్షేమము కలిగించు ఆశ్రయపురమిది.
దేవుని తేజస్సు, దేవుని తేజస్సు నిలిచే స్థలమిది. క్షేమము కలిగించు ఆశ్రయపురమిది. వెంటాడే భయములైనా వీడని అపజయములైనా, వెంటాడే భయములైనా వీడని అపజయములైనా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. సత్యము బోధించు దేవుని బడి ఇది, క్షేమము చాటించు మమతల గుడి ఇది. సత్యము బోధించు దేవుని బడి ఇది, ప్రేమను చాటించు మమతల గుడి ఇది. శ్రమల వలన చింతలైనా శత్రువుతో సిక్కులైనా, శ్రమల వలన చింతలైనా శత్రువుతో చిక్కులైనా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి. శాంతి ప్రసాదించు దీవెన గృహమిది, సఖ్యము కలి స్వస్థత కలిగించు అమృత జలనిధి. శాంతి ప్రసాదించు దీవెన గృహమిది, స్వస్థత కలిగించు అమృత జలనిధి. కుదుట పడని రోగమైన ఎదను తొలగించు వేదనైనా, కుదుట పడని రోగమైనా, ఎదను తొలగించు వేదనైనా తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్నా, కలవరమైన కలతలు ఉన్నా తొలగిపోవును ఆలయాన సేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం తండ్రి. హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటి నీ జనులు బహుసేమము కాదా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా. నా ప్రాణార్ప శరీరమే బలి అర్పణ కాదా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. నా ప్రాణార్ప శరీరమే బలి అర్పణ కాదా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. నూతన క్రియను చేయుస్తున్నానని నీవు సెలవీయగా, నూతన క్రియలు చేయుస్తున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాదా, నా నారణ్యరోదన ఉల్లాసముగా మారిపోయెనే. నా ఎడారి జీవితమే సుఖ సాక్ష్యము కాదా? నారణ్యరోదన ఉల్లాసముగా మారిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయా. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళకి ఇద్దాం పాడాలని ఆశ అండి. మీరు అందరూ ప్రార్థన.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీవు పట్టుకుంటే పడను పడలేనయ్యా, నీవు హత్తుకుంటే ధరణిలో ఆదరణయ్యా. నీవు పట్టుకుంటే పడను పడలేనయ్యా, నీవు హత్తుకుంటే ధరణిలో ఆదరణయ్యా. నిన్ను నమ్ముకుంటే నిన్ను నమ్ముకుంటే నాకు లోటేంటయ్యా, నిన్ను నమ్ముకుంటే నాకు వీలుటయ్యా. నీవు పట్టుకుంటే పడను పడలేనయ్యా, నీవు.
హత్తుకుంటే ధరణిలో ఆదరణయ్యా. మోడుగా మిగిలిన నీ తోడు చాలు, గూడు చెదరిపోయిన నీ నీడ చాలు. మోడుగా మిగిలిన నీ తోడు చాలు, గూడు చెదరిపోయిన నీ నీడ చాలు. ఓటమితో ఒరిగిన ఓటమితో ఒరిగిన నీవు ఓదార్పే చాలు. భయభీతులెన్నున్నా నీవుంటే చాలు. భయభీతులెన్నున్నా నీవుంటే చాలు. నీవు పట్టుకుంటే పడను పడలేనయ్యా. నీవు హత్తుకుంటే ధరణిలో ఆదరణయ్యా. నీవు పట్టుకుంటే పడను పడలేనయ్యా. నీవు హత్తుకుంటే ధరణిలో ఆదరణయ్యా. నిన్ను నమ్ముకుంటే నిన్ను నమ్ముకుంటే నాకు లోటేంటయ్యా. నిన్ను నమ్ముకుంటే నాకు ఈ లోటయ్యా. నీవు పట్టుకు.